హాయ్, హలో, నమస్తే. Vastavam TVకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. హైడ్రా పేరుతో ప్రభుత్వం కూల్స్తున్న అక్రమ కట్టడాలు ఎటు వెళ్ళి ఎటు దారితీస్తున్నాయి. క్రమక్రమంగా ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా ఉండే ఈ హైడ్రా నేపథ్యం పేదవాడి గూడును చెదరగొడుతుందా అనే రీతిలో బయట ప్రచారం జరుగుతూ ఉంది. పెద్దల వరకు వెళ్ళేసరికి అంతా బాగు చేస్తుందనే అభిప్రాయం వెల్లడైన హైడ్రా వర్క్ తర్వాత మెల్లమెల్లగా ఇది గల్లీలలోకి బస్తీలలోకి రావడం, ఆ పేద వర్గాలను కూడా వాళ్ళకి నోటీసులు ఇస్తుందా ఇస్తలేదా అనేది పక్కన పెడితే వాటిని కూల్చడం అనేది అక్కడ వాళ్ళు గగ్గోలు పెడుతున్న రోధిస్తున్న వీడియోల్ని ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నాయి ప్రతిపక్షాలు, సామాన్య జనం. రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత పెద్దలను వదిలిపెట్టి పేదల్ని వాళ్ళ జీవితాన్ని నాశనం చేయడమే పణంగా పెట్టుకున్నాడా? హైడ్రా పేరుతో వాళ్ళు కష్టపడి అహర్నిశలు అప్పు సప్పు చేసి సంపాదించుకున్న ఆస్తుల్ని చెల్లాచెదరం చేసి నీలమట్టం చేయడానికే వచ్చాడా? ఎందుకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అని వాళ్ళు శాపనార్థాలు పెట్టే కొన్ని వీడియోలు ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారుతున్నాయి. అసలు వాస్తవం ఎలా ఉంది? దీనిపైన ప్రభుత్వం పెద్దలు ఎవరు కూడా స్పందించడం లేదు. ఇదే అదనుగా తీసుకున్న బీఆర్ఎస్ వర్గాలు, ఇతర సెక్షన్స్ సీఎం రేవంత్ రెడ్డి అన్నకు ఒక న్యాయం, పేదలకు న్యాయమా అని అప్పుడు నోటీస్ ఇచ్చారు, వాళ్ళకు టైం ఇచ్చారు, వదిలిపెట్టారు. పేదలకు మాత్రం ఉన్న పలంగా వచ్చి వాటిని కూల్చేస్తున్నారు, వాళ్ళు వాళ్ళని మొత్తం రోడ్డు పైన పడేస్తున్నారు అని అది దాన్ని దీన్ని బేస్ చేస్తూ పోల్స్తూ వీడియోలు కానీ పోస్టులు కానీ సోషల్ మీడియాలో పెడుతూ హైడ్రాని ప్రభుత్వాన్ని సర్కిల్ చేస్తూ డిఫెన్స్లో పడేసే విధంగా వైరల్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇదే హాట్ టాపిక్గా మారుతూ ఉంది. కొందరేమో ప్రతి ఆదివారం మాత్రమే హైడ్రా పనిచేస్తుందా, ప్రతి పేదలను కన్నీళ్ళు పెట్టించేందుకు హైడ్రా పనిచేస్తుందా, అలా ఈ నానా రకాలుగా కామెంట్లు చేస్తూ పోతుంది. అంటే క్రమంగా నాగార్జున ఎన్కన్వెన్షన్ కూల్చినప్పుడు ఉండే ఒక పాజిటివ్ కోణం హైడ్రా మీద బాగా చేస్తుంది, రేవంత్ రెడ్డి రిస్క్ తీసుకుంటున్నాడు, పులి మీద స్వారీ చేస్తున్నాడు, ఇది మామూలు విషయం కాదు, ఇది పెద్ద పెద్దలు దీంట్లో తలదూరుస్తారు, ఈ ఒత్తిడికి తలొగ్గాల్సి వస్తుందేమో, ఈయన ఎక్కడ ఆగుతాడో అని అనుకున్న జనం కొంత జనం నుంచి ఆమోదం పొందిన తొలినాళ్ళ పరిస్థితి వేరే ఉండే. క్రమంగా హైడ్రా విస్తరిస్తున్న క్రమంలో ఇది పేదల దగ్గరికి కూడా పోవడంతో వాళ్ళు కష్టపడి కట్టుకునే వాళ్ళు లక్షలు అప్పు చేసి కట్టుకున్న వాటికి కూల్చడం ఒకటైతే కనీసం నోటీసులో పెట్టి వాళ్ళకు పునరావాస కేంద్రం కూడా ఇవ్వడం లేదు అనే విధంగా వస్తున్న కామెంట్స్ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెడుతున్నాయి. ఇటీవల AP deputy CM Pawan Kalyan కూడా హైడ్రా మీద తన అభిప్రాయం వెలిబుస్తూ, అక్రమ కట్టడాలు చెరువుని కాపాడుకోవడంలో హైడ్రా చేస్తున్న పని మంచిదే, కానీ పేదలకు ముందుగా నోటీసులు ఇవ్వాలి, ఆ ఆక్రమణలో ఉన్నవారికి వేరే ఉపాధి చూపించాలి, వారికి నిర్వాసితులకు ఏదన్నా ఇళ్లలో పెట్టాలి అనే విధంగా పవన్ కళ్యాణ్ కూడా దీనిపైన కామెంట్ చేశారు. అంటే ఇది ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి పోతున్న క్రమంలో, రోజులు గడుస్తున్న క్రమంలో దీని హైడ్రాకున్న ఒక మద్దతు క్రమంగా జనాల నుంచి దూరం అవుతున్నదా? ప్రభుత్వానికి వస్తున్న కాస్త మంచి పేరు కూడా సర్కార్ కావాలని ఎన్నో సమస్యలు ఉండగా అన్ని వదిలిపెట్టేసి వీటిపైన పడ్డాడు, జనాల మీద పడ్డాడు, వాళ్ళ ఆస్తుల్ని వాళ్ళ ఇళ్ళని ధ్వంసం చేసే పని పెట్టుకున్నాడు అని వాళ్ళ శాపనార్థాలని దుమ్మెత్తిపోసే వాటికే బాధ్యుడు అవుతున్నాడా రేవంత్ రెడ్డి? ఆ ప్రభుత్వం ఇప్పుడు దీనికి జవాబుదారీగా మారుతుందా అనే అనుమానం వచ్చే విధంగా హైడ్రా పనితీరు మారుతుంది. ఒకసారి మనం సోషల్ మీడియాది గమనిస్తే దీనిపై చాలా రకాలుగా వీడియోలు పెడతా ఉన్నారు. రేవంత్ రెడ్డి వాళ్ళ అన్న ఉదంతాన్ని కూడా ఇక్కడ ఫోటోలు పెట్టుకుంటూ వాళ్ళు ఏడుస్తున్న ఫోటోలు పెట్టేసి దీన్ని బాగా వైరల్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. అంటే ఒక పేదవాడి ఉసురు మీకు తగులుతుంది అనే ఒక శాపనార్థాలు పెట్టే విధంగా, అంటే అక్కడ జరిగింది ఏంది, నిజంగా ఆక్రమణలో ఉన్నాడా, నోటీసులు ఇచ్చారా ఇవ్వలేదా అని సంజాయిషి అధికారుల నుంచి రావడం లేదు. కానీ ఈ ఏడుస్తున్న వీడియో మాత్రం ప్రతి ఒక్కరు చూసి చలించిపోతున్నారు. అరే నిజంగా పేదవాళ్ళని ఇంత ఇబ్బంది పెడుతున్నాడా రేవంత్ రెడ్డి? ఈ హైడ్రా ఎందుకు మరి? పేదవాళ్ళ ఉసురు పూసుకుంటున్నప్పుడు హైడ్రా చేసేది ఏముంది? పెద్దల్ని పోయి కొట్టండి, చాలా పెద్ద పెద్ద ఉన్నాయి కదా. మొన్న మురళీకృష్ణకు సంబంధించిన జయబేరి కంపెనీకి నోటీసులు ఇచ్చిన గవర్నమెంట్ మళ్ళీ దాన్ని ఊసెత్తలేదు. అట్లాంటి ఉదంతాలు చూసినప్పుడు పట్టించుకొని ప్రభుత్వం మరి ఎందుకు ఇట్లా పేదలను ఏడిపిస్తుంది అనే విధంగా సోషల్ మీడియాలో సామాన్య జనం పెడుతున్న ఈ పోస్టులు ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తుంది, ప్రతి ఒక్కరిని కదిలిస్తుంది. ఇకనైనా దీనిపైన హైడ్రా కమిషనర్గా ఉన్న రంగనాథ్ ఏదో చిన్నపాటి ఛానళ్లకు, యూట్యూబ్ ఛానళ్లకు ఇంటర్వ్యూలు ఇస్తూ వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇస్తుండే తప్ప ఇలా ప్రభుత్వాన్ని సర్కిల్ చేస్తూ పెడుతున్న పోస్టులకు సంబంధించి మాత్రం ఎక్కడ కూడా అధికారికంగా వివరణ ఇవ్వలేకపోతున్నారు. ఇది ప్రభుత్వానికి డ్యామేజ్ చేసే విధంగానే కొనసాగుతుంది.
అదేమొద్దు, మమ్మల్ని ఇట్లా తగలబెట్టేయండి. ఒక రోజు ఎప్పటికైనా సచ్చేదే, ఎప్పటికైనా సచ్చేదే. ఒక రోజు ఇట్లా తగలబెట్టేయండి నన్ను. ఈ కొట్లాటలు, ఈ కొట్టలు ఇవన్నీ చేయకండి. ఒక రోజు తగలబెట్టేయండి. ప్రాణం మీద నాకు ఆశ లేదు, ఎప్పటికైనా సచ్చేదే.